భక్తులకు భగవంతుడు పరమ ప్రీతిపాత్రుడు. సదా ఆయన హృదయం భక్తుల గురించే తపిస్తూ ఉంటుంది. సాధవో హృదయం మహ్యం సాధూనాం హృదయం త్వహం మదన్యత్తేన జానామి నాహం తేభ్యో మనాగపి. నాకు వాళ్ళు తప్ప వేరే విషయం తెలియదు. సదా నేను వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటాను, ఆరాటపడుతూ ఉంటాను. యోగక్షేమం వహామ్యహం అన్నాడు కదా. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని అంటున్నాడు. మరి ఆయన చింతనలో ఉండే వాళ్ళు నిశ్చింతగా ఉండొచ్చు. ఆయన్ని ఆశ్రయించిన వాళ్లకు ఎలాంటి భయమూ లేదు. ఎందుకంటే ఆ జీవుల యొక్క యోగక్షేమాలను భగవంతుడు స్వయంగా వహిస్తాడు. దీని గురించి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం స్మరించాలి. జగన్నాథమిశ్రుడు అనే ఒక భక్తుడు, ఆయన మొత్తం భారతానికి వ్యాఖ్యానం రాశాడు. ఆయన చాలా సాత్వికమైనటువంటి జీవనాన్ని గడుపుతున్నాడు, పరమ వైరాగ్యయుక్తుడు. అట్లాంటి మహానుభావుడు భగవద్గీత విషయం వచ్చేసరికి అందులో ఈ యోగక్షేమం వహామ్యహం అనే శ్లోకాన్ని చూశాడు ఆయన. అదేంటి, భగవంతుడు స్వయంగా యోగక్షేమాలు వహించవలసిన అవసరం ఏముంది? ఆయన అనంతకోటి బ్రహ్మాండాలకు నాయకుడు, ఆయనకు ఎంతోమంది సేవకులున్నారు, దాసులున్నారు, దాసానుదాసులున్నారు, అందరూ ఆయన కింకరులే కదా. దాసభూతో హరేరేవ నాణ్యస్యైవ కదాచన దివ్యో దేవ ఏకో నారాయణో మాతా పితా భ్రాతా నివాస శరణం సుహృద్గతిర్నారాయణ ఇతి అని సుబాలశ్రుతి బోధిస్తోంది. మరి దాసభూతమిదం తస్య జగత్ స్థావర జంగమం శ్రీమన్నారాయణ స్వామి జగతాం ప్రభురీశ్వర. ఇది మరి పురాణంలో శాస్త్రాలలో భగవంతుడే అందరికీ ప్రభువు, శాసకుడు, ఈశ్వరుడు. అట్లాంటి మహానుభావుడు ఎంతోమంది సేవకులుంటారు ఆయనకి. ఆయన స్వయంగా యోగక్షేమాలను వహించవలసిన అవసరం ఏముంది అని ఆ వహామ్యహం అనే చోట దదామ్యహం అని మార్చేశాడు. దీంతో నేను యోగక్షేమాలను ఎవరి ద్వారానో చూస్తాను అని చెప్పినట్లు అవుతుంది, కానీ ఆయన స్వయంగా వహిస్తున్నట్లు అర్థం రాదు. సరే, ఆ మార్పును చేసేసి ఆయన నదీ తీరానికి వెళ్ళాడు అనుష్ఠానం చేసుకోవటానికి. ఇంతలో ఈయన ఏ కుటీరంలో ఉంటున్నాడో అక్కడికి, అంటే ఈయన భార్యతో పాటు ఉంటున్నాడు అక్కడ.
వృద్ధావస్థలోనే ఉన్నాడు ఆయన. ఒక చిన్న పిల్లాడు ఆ కుటీరం దగ్గరికి వచ్చాడు. ఆయన నెత్తి మీద చాలా బరువు ఉంది. కావలసినటువంటి సామగ్రినంతా, అంటే వంటకు కావలసినటువంటి సామగ్రి ఏదైతే ఉందో, ఆహార పదార్థాలు, వాటన్నిటినీ కూడా ఆయన నెత్తి మీద పెట్టుకొని తీసుకొచ్చాడు. ఆయన నోటికి దెబ్బ ఉంది. ఆ నోటి దగ్గర ఆయనకి దెబ్బ తగిలి రక్తం కనపడుతోంది. అయితే ఈయన భార్య చూసింది, జగన్నాథమిశ్రుడి భార్య చూసారే, ఇంత చిన్నపిల్లాడేంటి, ఇంత బరువు మోసుకొని రావటం ఏంటి, ఈ మొహం మీద గాయం ఏంటి అని చెప్పి ఆ పిల్లవాడిని అడిగింది, బాబు ఎవరు నువ్వు ఏంటి అని. అంటే ఆయన, నేను జగన్నాథమిశ్రుడి గారి శిష్యుడినండి, ఆయనే నన్ను పంపించాడు. ఏంటి అసలు ఆయన ఏం చేస్తున్నాడో అర్థమవుతుంది, ఇంత బరువు నీ నెత్తి మీద ఎందుకు పెట్టాడు? లేదండి, ఇది వారే ఇక్కడ అప్పచెప్పి రమ్మని చెప్పారు. ఈ ఇంతకీ దెబ్బేంటి? అది కూడా ఆయనే కొట్టారండి. ఆయనకి అసలు బుద్ధి ఉందా, ఏమవుతోంది అసలు? ఆ వయసు మీద పడేసరికి ఆయనకి మతి స్థిమితంగా ఉందా లేదా, ఏం జరుగుతోంది, ఇట్లా ఎట్లా చేశాడు ఆయన, ఇంత చిన్నపిల్లాడని కూడా చూడకుండా నిన్ను ఎట్లా కొట్టాడయ్యా అని చెప్పి ఆమె బాధపడింది. సరే, ఆ పదార్థాలన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. కాసేపటికి జగన్నాథ మిశ్రుడు తిరిగి వచ్చాడు. వచ్చేసరికి ఆమె ఆయనతో మాట్లాడుతున్న మాటలు అర్థం కాల. ఆ పిల్లాడు ఏంటండి పాపం, మీ అట్లా కొట్టారేంటండి, మీకు అసలు మీ మనస్సు ఏంటి, మీ బుద్ధి ఏంటి, ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతోందా అంటే, పిల్లవాడెవరు, నేను కొట్టడం ఏంటి, ఏం జరిగిందని అడిగాడు. సరే, ఆ జరిగిందంతా ఆమె చెప్పింది. ఆయనకు అర్థమైంది, స్వయంగా శ్రీకృష్ణుడే బాలకుడి రూపంలో వచ్చి ఇంత ప్రత్యక్షంగా బోధిస్తున్నాడు. నేను ఎవరికీ అప్పచెప్పను, నేనే స్వయంగా నా భక్తుల యొక్క యోగక్షేమాలను వహిస్తాను అని. జగన్నాథ మిశ్రుడి యొక్క అశ్రువులు ఒక జలపాతంలాగా, ఒక మహాసముద్రం ఉప్పొంగినట్లు ఆ కళ్ళ నుండి ధారలు ప్రవాహంగా వచ్చేసి ఆయన హృదయం జలధరించింది. అంటే ఆయన హృదయం ఆర్ద్రమైపోయింది, ఎంతో దుఃఖానికి లోనయ్యాడు. ఆ కళ్ళ నుండి అశ్రువులు ఒక ప్రవాహంలాగా బయటకు వస్తున్నాయి. అరే, భగవంతుడికి ఇంత దయ ఉంటుందా, ఇంత ప్రేమ ఉంటుందా, ఇంత కృప ఉంటుందా, ఒక్కొక్క జీవుడి గురించి ఇంత ఆరాటపడతాడా, ఇంతగా తపిస్తాడా, ఇది సత్యం అని ఆయన ఆ దదామ్యహం అని కొట్టడం అంటే ఆయన్ని నోటిని కొట్టినట్టయింది, మూతి మీద కొట్టినట్టయింది ఆ అక్షరాలను మార్చటం వల్ల.
తన తప్పును మన్నించమని చెప్పి తనను క్షమించమని ప్రార్థించాడు. కాబట్టి భగవంతుడు యోగక్షేమాలను స్వయంగా వహిస్తాడు. ఈ విశ్వాసాన్ని మనం ఎంత పరిపూర్ణంగా కలిగి ఉంటే అంత గొప్ప శ్రేయస్సును మనం పొందగలుగుతాం. హృదయంలో ఆయనకు అంత ప్రీతిని కలిగించగలుగుతాం. ఆయన హృదయాన్ని ఆనందింపజేసే మానసిక స్థితి మనలో ఎంత బలపడితే అంత మన హృదయాన్ని ఆయన తన ప్రియ నివాసంగా చేసుకొని ఉంటాడు. అందుకనే తన భక్తుల గురించి చెప్తూ భాగవతోత్తముడి యొక్క లక్షణాన్ని చెప్తూ వాసుదేవైక నిలయ అంటోంది భాగవతం. అంటే వాసుదేవైక నిలయ, అందుకని ఆ భక్తుడి యొక్క హృదయం భగవంతుడికి ప్రియ నివాస స్థానం అవుతుంది. అట్లాంటి స్థితిని మనం పొందాలి. హరయే నమః, గురవే నమః.